శ్రీశైల మహాక్షేత్రంలో ఫిబ్రవరి 19 నుండి మార్చి 1 వరకు 11 రోజుల పాటు నిర్వహించే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై కర్నూలు, ప్రకాశం, నంద్యాల, గుంటూరు జిల్లాల అధికారులు సిబ్బందితో నంద్యాల కలెక్టర్ రాజకుమారి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, ఈవో శ్రీనివాసరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు క్షేత్ర పరిధిలో ఘనంగా నిర్వహించాలని, భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని, భక్తుల ఏర్పాట్లపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, భక్తులు మన కుటుంబంలో మనుషులుగా గౌరవించి సకల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. అధికారులకు సిబ్బందికి కేటాయించిన విధులను సమన్వయంతో సక్రమంగా నిర్వర్తించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉత్సవాలను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి సూచించారు. ఉత్సవాల పటిష్ట నిర్వహణకు శ్రీశైలాన్ని 10 జోన్లు 40 సెక్టర్లుగా విభజించి జిల్లా స్థాయి అధికారులకు ఇన్ఛార్జీలుగా నియమించాలని ఏఎస్పీ యుగంధర్ బాబు తెలిపారు. ప్రధానంగా ట్రాఫిక్ నియంత్రణ, పార్కింగ్, పారిశుద్ధ్యం, త్రాగునీటి సదుపాయం తదితర అంశాలపై సిబ్బందికి అప్పగించి విధులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిర్వర్తించాలని సమావేశంలో సూచించారు.
లెవెల్లో తీసుకోవాలి సార్.
ఆఫీస్ పంపండి సార్, మేము కూడా మాట్లాడతాము.
ఆ లెవెల్లో తీసుకునేది కాదు సార్. అవి కావాలంటే తీస్తా ఉన్నారు సార్.
లేవు, మ్యాంగో స్ట్రీట్స్ లేవు
అంటే లోపల ఉండి వాళ్ళు అంత కష్టంతో ఎస్టీకాయలు కానీ రోడ్డు మీద మన ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా అలో చేయలేదు.
సార్. సార్ ఇంకొకటి సార్, మనకు ఆత్మకూరు నుంచి
ఆత్మకూరు డోర్నల్
ఎందుకంటే హెవీ పాపులేషన్ వచ్చింది అదే రూట్ మేడం. రిలీజ్ అయినప్పుడు
అంటే బర్ము మట్టేస్తా ఉన్నారు మేడం. మట్టి వేయకుండా ఉన్న బర్ము ఎంత ఉందో.
సిఎఫ్ నుంచి పర్మిషన్ వచ్చింది మేడం. అయితే ప్రొసీడ్ కావడానికి లెటర్ కూడా పెట్టాం మేడం. ప్రతిసారి ఈ ఎఫ్ఆర్ఓలు కొంచెం అబ్జెక్షన్, మనకు శాంక్షన్ వచ్చేసి ఇయర్లీ ఎస్టీఎంసీ అని ఇయర్లీ మెయింటెనెన్స్ వచ్చింది మేడం. అది నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేస్తాం.
వాళ్ళంతా గ్రావెల్ యూజ్ చేస్తూ ఉన్నారు మేడం. మ్యాటర్ ఏంటంటే మేడం, ఇప్పుడు దాని మీద అటువైపున విలేజెస్ తక్కువ అంటూ చెంచు ఫ్యామిలీ వెరీ తమరు ఒకసారి కైండ్ హార్ట్తో ఒకసారి విజిట్ చేస్తే చాలా క్లియర్గా ఉంటుంది.
ఉన్నాయి, ఇది ఎస్కలేట్ చేసాము. Total 53 kilometres.
ఈ ఆర్టీఓ వాళ్ళకి చెప్పి ఈ క్రెయిన్స్ కానీ ఏమైనా తెప్పించుకుంటాం సార్ ఎమర్జెన్సీకి ఏదైనా.
మనం చేయలేమా? సో మనకు వచ్చేది ల్యాక్స్లో వస్తారు కాబట్టి అన్ని సపోర్ట్స్ మనకు కూడా ఉన్నాయి, బ్రహ్మాండంగా అరేంజ్ చేసుకుందాం. కానీ దేవస్థానం ఇందాక అన్నట్టు ఏదైనా డిపార్ట్మెంట్స్ అడిగినప్పుడు మీరు డిలే చేయకుండా ఇమ్మీడియట్గా యాక్షన్ ఉండాలి మీ సైడ్ నుంచి. ఎందుకంటే వాళ్ళందరూ ఇక్కడ దగ్గర దగ్గర నెల రోజులు, 15 రోజులు, 20 రోజులు వర్క్ చేయాలి. నా రిక్వెస్ట్ ఇంకోటి కూడా ఏంటంటే, ఇక్కడ పనిచేసి ఎవరైతే డెప్యుటేషన్ అవుతారో ఇక్కడికి ఆఫీసర్స్ అందరికీ మంచిగా దర్శనాలు కూడా ఇవ్వండి. ఎవరు బాధపడకూడదు. ఈవో గారు మీరు ఎట్లా చేస్తారు, వాళ్ళకి ఎట్లా ఇందాక మనం అనుకున్నట్టు ఇచ్చినారు. ఆల్ డిపార్ట్మెంట్స్ ఎంత కష్టం చేసినా లాస్ట్ పోయి ఆయన చూసి వస్తే అందరూ హ్యాపీగా ఉంటారు.
ఇస్తాను.
అక్కడ రిసీవ్ చేసే అకామిడేషన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, దర్శనం కానివ్వండి, గతంలో ఇవి నాకు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. నీళ్ళు కూడా లేకుండా పనిచేసే ఆఫీసర్స్ ఉన్నారు. సో అవన్నీ మన దేవస్థానం తరపు నుంచి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. అందరూ ఇక్కడికి వచ్చేది ఆయన సేవ కోసం వస్తారు, భక్తులు చూసుకోవడానికి వస్తారు కాబట్టి జాగ్రత్తగా చేయండి. ఇందాక ఈ కంప్లీట్గా మనకు వెంకటాపురం నుంచి ఆ శ్రీశైలం వచ్చేసరికి భక్తులకు నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేయొచ్చు. నుంచి ఎందుకంటే ఇది లోకల్గా యాజ్ ఏ ఎమ్మెల్యేగా, లోకల్ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలను చూసుకోవాల్సిన బాధ్యత కూడా మాకుంది కాబట్టి బయట నుంచి ఎవరినే కానీ ఈసారి అలౌ చేయొద్దండి అని చెప్పేసి ఈఓ గారికి కూడా చెప్పాను, కలెక్టర్ గారికి చెప్పాను, ఇప్పుడు వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళతో కూడా చాలా సమస్యలు వస్తాయి. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఎక్కడెక్కడంటే పెట్టేస్తారు. మా పబ్లిక్ మూవ్మెంట్కి చాలా ప్రాబ్లం అయిపోతుంది, మీద పడిపోతారు వాళ్ళ కొనాలని. So better to avoid all those. మెయిన్గా ఆర్టీసీ మీ డ్రైవర్స్కి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, ఎక్కడే కానీ బయట నుంచి భక్తుడిగా వచ్చి దర్శనం చేసుకొని పోతే ఓకే, వ్యాపార పరంగా వస్తే మాత్రం ఇక్కడ అంతా నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకటి దోర్నాల్లో, ఒకటి మన్ననూరు, అక్కడే ఎవరన్నా ఏదైనా తెచ్చినా కూడా అక్కడే దించేసేయాల్సిందే.
బ్రహ్మోత్సవాల సందర్భంగా సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేయటం, దాంట్లో గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు జి రాజకుమారి ఐఏఎస్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ మార్కాపూర్, డిఎఫ్ఓ శ్రీశైలం, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా వారి వారి శాఖలకు సంబంధించి గౌరవ కలెక్టర్ గారు ఏ ఏ శాఖకు సంబంధించి ఏవైతే మరి నిర్ణయాత్మకమైనటువంటి తీసుకోవాల్సినటువంటి ఉండో, తర్వాత మీ రిక్వైర్మెంట్, మీ ప్రపోజల్స్ ఏవైతే ఉండో ఇస్తే వాటిని ఒకసారి స్క్రూటినీ చేసి వారు ఇచ్చేటువంటి సూచనల ప్రకారం ప్రతి ఒక్కటి నా సపోర్ట్ ప్రకారం అన్నిటికి కూడా లాజిస్టిక్ ఎండ్ తీసుకెళ్ళటానికి తప్పనిసరి చేసి గతంలో కంటే ఈ సంవత్సరం బాగా మెరుగ్గా, అదేవిధంగా భక్తుల యొక్క మనోభావాలకి అనుగుణంగా మరి ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరిగినాయని చెప్పి మనందరం కూడా మరి భగవంతుని యొక్క సన్నిధిలో పనిచేసే సేవకులుగా భావించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను.